చింతలూరు ఈరోజు వచ్చినప్పుడు ఈ స్థలంలో ఈ ఇసుక మేటలు చూస్తూ ఉంటే మరి చాలా ఆశ్చర్యంగా ఉంది. అంటే వైసీపీ అధికార పార్టీ అక్రమార్కులకు ఏ అక్రమానికి కొదవ లేదన్నట్టుగా ఇది నిరూపిస్తూ ఉంది. మరి అనుమతులు ఉండి ఇసుక పెట్టారా? ఇక్కడ ఇసుకకి అనుమతులు ఉన్నాయా? ఈ స్టాక్ పాయింట్కి అనుమతులు ఉన్నాయా? ఇసుక ఎవరు పెట్టారు? ఎందుకు పెట్టారు? దేనికోసం పెట్టారు? అంటే ఈ రోజున ఇక్కడ ప్రజల నుంచి వచ్చిన సమాచారాన్ని తెలుసుకుంటే ఇసుక రేపు ఎన్నికల్లో డబ్బు మద్యం ఏ విధంగా ఓటర్లను ప్రలోభ పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు, అదేవిధంగా ఈ ఇసుకని ప్రజలకి అందించి ఇసుక రూపంలోనో లేదా ఇసుక అమ్మి డబ్బు రూపంలోనో వాళ్ళకి అందజేసి రేపు ఎన్నికల్లో ఓట్లను కొల్లగొట్టడానికి కూడా ఇసుకని ఒక వనరుగా మార్చుకుంటున్నారంటే అసలు వైసీపీ నాయకుల యొక్క ఏ విధంగా వారి యొక్క కార్యక్రమాలు ఉన్నాయో అర్థమవుతూ ఉంది. ఇది మరి చాలా దారుణం. దీన్ని అధికారుల దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. మండల మేజిస్ట్రేట్ ఎంఆర్ఆర్ దృష్టికి తీసుకెళ్ళాం. అదేవిధంగా ఎన్నికల ఈఆర్ఓ దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరుగుతుంది. ఎన్నికల్లో ఏ విధంగా డబ్బు మద్యంపై చర్యలు తీసుకుంటా ఉన్నారు అక్రమంగా ఓటర్లకు అందిస్తున్నప్పుడు, అదే విధంగా ఈ ఇసుక విషయంలో కూడా చర్యలు తీసుకుని సీజ్ చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాను. ఈ ఇసుకను అడ్డం పెట్టుకుని రేపు ఎన్నికల్లో వాటం భయంతో వాళ్ళు ప్రజలను ప్రలోభ పెట్టడానికి చేసే ప్రయత్నాల్ని అడ్డుకోవాలి, అరికట్టాలని అధికారులను కోరుతూ ఉన్నాను. దీనిపైన తగిన సమాధానం చెప్పాలని, లేని పక్షంలో Telugu Desam party, B J P party, Janasena party ఉమ్మడిగా ఈ కార్యక్రమం మీద అధికారులను పై ఒత్తిడి తెచ్చి దీనిపై చర్యలు తీసుకునే వరకు తగు పోరాటం చేస్తారని తెలియజేస్తూ ఉన్నాను. మొన్న రెండు రోజుల క్రితం బీజేపీ తరఫున కూడా ఇదే విషయాన్ని వారు మీడియా దృష్టికి, అదేవిధంగా అధికారుల దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరిగింది. ఇప్పుడు ఉమ్మడిగా మేమందరం కూడా ఈ విషయంపై తగు చర్యలు తీసుకోవాలని, అధికార పార్టీ చేసే ఆగడాలను అరికట్టాలని, ఈ ఇసుకను సీజ్ చేసి ప్రజలకి, పేద ప్రజలకి, ప్రభుత్వ కార్యక్రమాలకి వినియోగించాలని డిమాండ్ చేస్తూ ఉన్నాను.
సత్యానంద గారి నాయకత్వం, సత్యానంద గారి నాయకత్వం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
ఆ మహిళ ఆ మహిళ పేరేంటి? అది వేరేగా చెప్పు.